హాయ్ అండి, welcome back to our channel 50+Mom at Lakshmibhaskar routine life. ఈరోజు మన ఛానల్లో అధిక బరువు తగ్గి ఇమ్యూనిటీ పెరిగి అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గేసి మనకు ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి విముక్తిని చేసే ఒక పౌడర్ను మీతోటి షేర్ చేస్తున్నాను. ఈ పౌడర్ నుండి ప్రతిరోజు రాత్రి మనము భోంచేసిన తరువాత అరగంట తరువాత గోరువెచ్చని నీటిలో ఒక స్పూను ఈ పౌడర్ను కలిపేసుకొని తాగటం వల్లనండి మనకు అధిక బరువు తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడే వారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి విముక్తి కలుగుతుంది. జీర్ణ సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. మెయిన్ అండి ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుంది. కాకపోతే ఇది తీసుకున్నప్పుడు మనము కొద్దిగా మజ్జిగను ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఎందుకంటే వీటిలో యూజ్ చేసిన ఈ పదార్థాల వలన కొంతమందికి బాడీ అనేది వేడి ఎక్కువ అవ్వచ్చు. అందువలన మనము మరుసటి రోజు మజ్జిగను తీసుకోవటము, లేదా అంటే ఇది తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్లాసు మజ్జిగను తీసుకొని నిద్రపోవటం వలనండి మనకు ఎన్నో ఆరోగ్య సంబంధమైన జబ్బులనేవి తగ్గి ఆరోగ్యంగా తయారవుతాము. దీనికి మనకు కావలసిన పదార్థాలండి 100 గ్రాములు సొంటి, 100 గ్రాములు మిరియాలు. మిరియాలలో క్యాలరీస్ తక్కువగా ఉంటుంది. అలాగే vitamin A, C, potassium, folic acid అనేది ఉంటుంది. ఫైబర్గా కూడా పనిచేస్తుంది. సో దీనివల్ల నండి మలబద్ధకం అనేది తగ్గుతుంది. అలాగే మనకు ఇకనండి సొంటి అనేది మనకు న్యాచురల్ పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది. అలాగే జాయింట్ పెయిన్స్ను, హెడేక్ను, పీరియడ్స్లో వచ్చే పెయిన్స్ను కూడా తగ్గించేస్తుంది. ఇకనండి మూడవ ఇంగ్రీడియంట్గా మనము పిప్పళ్ళను యూజ్ చేయాలి. నా దగ్గర పిప్పళ్ళు లేకపోవటం వల్లనండి నేను 200 గ్రాముల పిప్పళ్ళ పౌడర్ని అనేది తీసుకొచ్చాను. సో 100 గ్రాముల మిరియాలు, 100 గ్రాముల సొంటి, 200 గ్రాముల పిప్పళ్ళు. మీ దగ్గర పిప్పళ్ళు ఉంటే పిప్పళ్ళు వేయండి, లేకపోతే మనకు ఆయుర్వేద షాపులో ఈ పిప్పళ్ళ పౌడర్ అనేది దొరుకుతుంది. సో 100కు 200 గ్రాములు పిప్పళ్ళ పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ పిప్పళ్ళ వలన నుండి మనకు జీర్ణ సంబంధిత వ్యాధులు తగ్గటంతో పాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లము తగ్గి మనము అధిక బరువు, పొట్ట తగ్గటానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ మూడు కలిపి మనము ఈ పొడిని చేసుకొని ప్రతిరోజు రాత్రి తీసుకోవటం వల్లనండి మనకు ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నవి తగ్గుతాయి. పిప్పళ్ళ వల్ల మనకు ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్, తలనొప్పి తగ్గటంతో పాటు అధిక బరువు, పొట్టలో ఉన్న బరువు కూడా తగ్గుతుంది. పొట్ట అనేది మనకు కరుగుతుంది. ఉబకాయంతో ఉన్నవాళ్ళు ఈ మూడు కలిపిన పౌడర్ను తీసుకోవటం వల్లనండి మనకు ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నవి చెక్ పెట్టవచ్చు. కాబట్టి వీటిని మనము ఇలాగ తయారు చేసి పెట్టుకోవటం వల్లనండి 6 నెలల వరకు మనకు స్టోర్ ఉంటుంది. ఇది ఇలాగ తయారు చేసుకున్న ఈ పొడిని మనము కొద్దిగా ఫ్యాన్ కింద చల్లార్చేసుకొని, ఇలా చల్లార్చుకున్న ఈ పౌడర్ నుండి మనము ఫస్ట్గా ఒక పెద్ద గాజు సీసాలో కానీ, లేదు అంటే గాలి చొరవడని ఒక డబ్బాలో కానీ వేసేసుకొని ఉంచుకుంటే మంచిది. గాలి చొరవకుండా మనము గట్టిగా మూత పెట్టేసుకోవటం వల్లనండి మనకి ఇది 6 నెలల వరకు పాడవ్వకుండా ఉంటుంది. మనం రోజు తాగటానికి ఒక చిన్న డబ్బాలో వేసి ఉంచుకుంటే సరిపోతుంది. ఇలాగ చిన్న డబ్బాలో కానీ చిన్న గాజు సీసాలో కానీ వేసుకొని ఉంచుకొని మనము ఇది ప్రతిరోజు రాత్రి భోంచేసిన ఒక అరగంట తర్వాత ఈ పౌడర్ను గోరువెచ్చని నీటిలో తీసుకొని తాగటం వలన ఇన్ని సమస్యలకు చెక్ పెట్టవచ్చండి. చూశారు కదా, సింపుల్గా ఈ మూడు కలిపి త్రిఫల చూర్ణంలాగా తయారు చేసేసుకొని మనం రెగ్యులర్గా తీసుకుంటేనండి మనకు జీర్ణ సంబంధిత వ్యాధులు తగ్గుతాయి, అధిక బరువు తగ్గుతుంది, పొట్ట తగ్గుతుంది, అలాగే మనకు బరువు అనేది ఈజీగా తగ్గుతాం. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.